అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇంకా పెండింగ్ బకాయిలకు సంబంధించి కొత్త పీఆర్సీ జీతాలకు సంబంధించి ఫిక్స్ చేసినట్లే ఆర్థిక శాఖ సంచలన ప్రకటన, కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో 23న కేంద్రం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుందండి. సో 22 నుంచి పార్లమెంట్ సమావేశాలు. సో మనకి ఫిబ్రవరి నెలలో మధ్యంతర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే అప్పట్లోనే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఈ మధ్యంతర బడ్జెట్లో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు కానివ్వండి, మొత్తం సెంట్రల్ ఎంప్లాయీస్కి కానివ్వండి, ఎటువంటి అయినా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి ఎదురు చూశారు. అయితే వాళ్ళకి ఆ ఫిబ్రవరి నెలలో నిరాశ మిగిలింది. ఎందుకంటే మధ్యంతర బడ్జెట్లో వాళ్ళకి ఎటువంటి కొత్త కొత్త అప్డేట్స్ కూడా ఇవ్వలేదు. తాజాగా 23న అసలు బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది కాబట్టి సో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు ఈ బడ్జెట్లో పెద్ద పీట వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి పెండింగ్లో ఉన్నటువంటి 18 నెలల డిఏ బకాయిలకు సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో కాబట్టి ఈ నెల 22వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. 23వ తేదీన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టబోతున్నారు. ఆగస్టు 12 వరకు కూడా బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతాయండి. ఈ సమావేశాల వివరాలను పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్ వేదికగా ప్రకటించడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.